హాయ్ అండి అందరికీ. పెసర పునుగులు చేస్తున్నానండి. మన టిఫిన్ సెంటర్లో చేసే అల్లం చట్నీ కూడా చేస్తున్నాను. పెసరపప్పు నానబెట్టేశానండి. పొట్టు లేని పెసరపప్పు అనమాట ఇది. ఒక రెండు గంటల సేపు నానబెట్టేసా. నానిన తర్వాత ఇలాగ మిక్సీ జార్లో వేస్తున్నాను. శుభ్రంగా కడిగేసి ఇలాగ మిక్సీ జార్లో వేసి ఒక పచ్చిమిరకాయ అయితే వేస్తున్నానండి ఇందులో. ఇంకా కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే నేను అల్లం చట్నీ చేస్తున్నాను కాబట్టి నేను అందులో వేయలేదండి. అల్లం అంతా ఇలాగ ఫస్ట్ కడిగేసాను. కడిగేసి అంతా ఇది చెక్కు తీసేసుకోవాలండి. మట్టి ఎక్కువ ఉంటుందన్నమాట. శుభ్రంగా కడుక్కోవాలి. చెక్కు తీసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కడగాలన్నమాట. కొంచెం కొంచెం అక్కడక్కడ ఏమైనా ఉంటుందేమో చూసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇది నిల్వ ఉండే అల్లం చట్నీ కాదండి, మా టిఫిన్ సెంటర్లో చేసేదన్నమాట. ఒక రెండు స్పూన్లు మినపగుళ్ళు వేసేసాను. అలాగే ధనియాలు కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అనమాట. పచ్చి శనగపప్పు వేయట్లేదండి, ఎందుకంటే కొందరు శనగపప్పు తినని వాళ్ళు తింటూ ఉంటారు కదా, వాళ్ళకి మళ్ళీ మనం శనగపప్పు వేసాము అంటే ఇంకా మామూలుగా చట్నీ తిన్నా కూడా ఇది తిన్నా ఒకటే అవుతుందన్నమాట. అందుకని వాళ్ళకి శనగపప్పు లేకుండా తినడం కోసం ఇలా వేస్తున్నాను అనమాట. ఒక కప్పు అల్లం ముక్కలండి, రెండు కప్పులు ఎండుమిరగాయలు అనమాట. ఈ ఎండుమిరగాయలు ఎక్కువ కారంగా లేవు, అందుకని రెండు కప్పులు వేసాను. మీకు కారం ఎక్కువ వద్దు అనుకుంటే కనుక కప్పున్నర ఎండుమిరగాయలు అయితే సరిపోతాయండి. కప్పు కొలతలతో వేసాను అనమాట ఈరోజు. మామూలుగా టిఫిన్ సెంటర్లో కూడా అలాగే వేస్తూ ఉంటాను. సింపుల్గా తొందరగా రెడీ అయిపోతుందండి ఇలా చేసుకుంటే. అలాగే ఒక కప్ బెల్లం కూడా అండి, అన్నీ ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మా టిఫిన్ సెంటర్లో ఇలాగే అన్నీ వేసేసి ఒకేసారి గ్రైండర్లో వేస్తానండి. చల్లగా అయిపోగానే గ్రైండర్లో వేసేస్తాను అనమాట. చక్కగా నలిగిపోయి చట్నీ రెడీ అయిపోతుంది, అల్లం చట్నీ. అంటే అక్కడ కిలోలతో చేస్తాను, ఇక్కడేమో గిన్నెలతో చూపించాను అనమాట. ఒక గిన్నెన్నర ఎండుమిరగాయలు, ఒక గిన్నె అంటే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు అల్లము, ఒక కప్పు చింతపండు అండి. సేమ్ వేసాను అనమాట. చింతపండు కొంచెం పులుపు తక్కువ తినేవాళ్ళైతే కొంచెం చింతపండు తగ్గించుకోవచ్చు. బెల్లం ఎక్కువ తినాలి అనుకుంటే కనుక కొంచెం స్వీట్ స్వీట్నెస్ ఉండాలి అనుకుంటే కొంచెం బెల్లం పెంచుకోవచ్చు అనమాట. అంతే, ఒక ముక్క బెల్లం పెంచుకుంటే సరిపోతుంది.
పెసర పునుగుల పిండి అయితే ఇలా రెడీ అయిపోయిందండి. అందులో పచ్చిమిరకాయలు మాత్రమే వేసాను. అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు కూడా వేసానండి. ఇంకా అంతకంటే ఇంకా ఏమీ యాడ్ చేయలేదన్నమాట అందులో. పునుగులు అయితే భలే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. బాగున్నాయి అన్నమాట పునుగులు, చక్కగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాగా చిన్న చిన్నగా వేసేసుకుంటే సరిపోతుందండి. చిన్నవి వేసినా కూడా కొంచెం పెద్దవి అవుతాయి కదండి అందులో వేసిన తర్వాత ఆయిల్లో. మరీ పెద్దవి వేసేసామంటే అంత టేస్టీగా అనిపించవండి. కొంచెం చిన్న చిన్నవి ఉంటేనే టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట. మామూలు పునుగులైనా సరే చిన్న పునుగులు అంటాం కదా, అవి కూడా కొంచెం చిన్నగా వేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవి వేసుకుంటే తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి, కమ్మగా ఉంటాయండి, బాగుంటాయి. ఇలాగ ఫ్రై చేసేసుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. మరి తెల్ల తెల్లగా ఉంటే కూడా బాగోవు అన్నమాట. ఇది పొట్టు పెసరపప్పు కాదు కాబట్టి మరీ అంత నల్లగా రావండి. పొట్టు పెసరపప్పుతో చేసుకుంటే ఏంటంటే నల్లగా వస్తాయి కొంచెం కలరు. ఇవైతే చాలా అందంగా ఉంటాయండి, బాగుంటాయి. పొట్టు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, అవి కూడా బాగుంటాయి. కానీ కొంచెం కలర్ తేడా ఉంటుందండి, అంతే. రెడీ అయిపోయాయండి. చక్కగా లోపల కూడా చక్కగా ఫ్రై అయ్యాయి అన్నమాట. తెలుస్తుంది, ఇలా చూస్తుంటేనే అర్థమైపోతుందండి, చేస్తూ ఉంటాం కదా మనము. రెడీ అయిపోయాయి, చక్కగా ఫ్రై అయ్యాయి, చక్కటి కలర్ కూడా వచ్చాయండి. ఇంకా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇలాగా చిల్లుల బౌల్లో వేసుకుంటే చక్కగా ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుందండి. అసలు చుక్క ఆయిల్ లేదండి, ఎంత బాగున్నాయో అసలు. చక్కగా ఆయిల్ ఏం పీల్చలేదండి. నేను పోసిన ఆయిల్ అంతా అలాగే ఉందన్నమాట. చక్కగా ఆయిల్ ఆయిల్గా ఉంటే తినబుద్ధి కాదండి, బాగుండవు. ఇదిగోనండి మిక్సీ పట్టేసా. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కసారి నేను టిఫిన్ సెంటర్లో టైం కుదిరితేనేమో తాలింపు చేస్తానండి, లేదంటే చేయను అనమాట. అలాగే వేసేస్తాము, తొందర తొందరగా కావాలి కదండి అక్కడ. అలాగా మనకి ఇది ఇంట్లో కదండి, కావాలంటే మీరు తాలింపు పెట్టుకోండి, బాగుంటుంది తాలింపు పెట్టుకుంటే కూడా. నేను వేసిన కొలతతోటి పర్ఫెక్ట్గా సరిపోయాయండి అల్లం చట్నీలో. ఇది నిల్వ నిల్వ ఉండే అల్లం చట్నీ కాదండి, మనం అప్పటికప్పుడు టిఫిన్ సెంటర్లో చేసుకునేదన్నమాట. అలాగే మీకు కూడా ఇంట్లో కావాలంటే క్వాంటిటీ తక్కువలో చేసేసుకుంటే ఆ రోజుకి అయిపోతుందండి. కానీ రెండు మూడు రోజులు ఉంటుందండి, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, తినొచ్చు అనమాట. రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ కప్పుతోటి చేసుకున్నారనుకోండి, రెండు మూడు రోజులు ఏంటంటే ఇంకా నాలుగు రోజుల దాకా వచ్చేస్తుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. నేను రేపైతే చూపిస్తానండి. నిల్వ నిల్వ చేసుకుంటాం కదా ఒక సంవత్సరం పాటు, అలా ఉంటుంది కదా, భలే కమ్మగా ఉంటుందండి. అది కూడా చూపిస్తాను.
ఇంకా నేను ఇవి పెనాలు క్లీన్ చేస్తున్నానండి. ఒక నాలుగు పెనాల దాకా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసి అంటే సీజనింగ్ చేస్తున్నాను. అంటే పెనాలు ఇస్తున్నాం కదా అందరికీ, అవి వాళ్ళు ఇంటికి వెళ్ళగానే దోశ సరిగ్గా పర్ఫెక్ట్గా రావాలి కదా అని చెప్పి నేను ఇలాగ పనులు చేసి ఇస్తున్నాను అనమాట. వాళ్ళు చేసుకునే పని ఏమీ ఉండదండి అసలు. స్టవ్ మీద అలా పెట్టేసుకొని శుభ్రంగా నీట్గా తుడిచేసుకున్నా సరిపోతుంది. కానీ ఒకసారి కడుక్కుంటే మంచిదండి. శుభ్రంగా కడిగేసుకొని అలా పెనం ఎటువైపు మీరు దోశ వేసుకోవాలో అది కూడా దాని మీద రాసి పంపిస్తున్నామండి అందరికీ. అంటే హ్యాండిల్ ఉంది కదా, హ్యాండిల్ మీద రాస్తున్నాను. నేను ఎటువైతే క్లీన్ చేశాను, ఎటువైపు దోశ వేసుకోవాలి అనేది రాసి పంపిస్తున్నాను అనమాట. అటువైపే వేసుకోండి మీరు చూసుకొని. కింద వైపున పై వైపున ఒకేలాగా ఉంటుందండి ఈ పెనాలు, అర్థం కాదనమాట. ఒకసారి అలా రాసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ఇలా శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక చుక్క ఆయిల్ వేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకొని దాని మీద మన ఇంట్లో ఏదైనా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ అలాంటివి ఏవైనా ఉంటాయి కదా, ఇలాగ కలిపేసుకొని దాని మీద పోసేసుకోవటమేనండి. ఎందుకంటే అది బాగా క్లీన్ అవ్వాలి కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు ఇలా చేసుకుంటే నీట్గా అయిపోతుందండి పెనము. ఎప్పుడైనా సరే హైలో పెట్టేసుకోకూడదండి స్టవ్. కొంచెం వేడి ఎక్కువైంది అనుకుంటే ఆపేసుకోండి మీరు. ఆపేసుకొని దోశ వేసుకున్నారు అంటే బ్రహ్మాండంగా వస్తుందండి, చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇది ఇలాగ పిండి అండి, అంతే, దోశ ఏం కాదు, క్లీన్ చేయటం కోసం చేస్తున్నాను అనమాట ఇలాగా. ఎందుకంటే ఆ పిండితో మొత్తం క్లీన్ చేసుకున్నాము అంటే నీట్గా అయిపోతుందన్నమాట. చక్కగా వాడుకోవచ్చు రోజు. ఇలాగా ఆ పిండితోటి అలాగా రుద్దేస్తున్నాను అనమాట క్లీన్ అవ్వాలని. ఈరోజు మన ఇంట్లో దోశ పిండి లేదండి, అందుకే పెసరపిండితోటి మీకు వేసి చూపిస్తున్నాను. నిన్న చేసినప్పుడేమో దోశ పిండితోటి చేశాను అనమాట. మన ఇంట్లో చేస్తాం కదండి, అంటే మన టిఫిన్ సెంటర్లో చేసే దోశ పిండి కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి దోశ పిండి అయితే, సూపర్గా ఉంటుంది అనమాట. కమ్మగా ఉంటాయండి దోశలు. ఆ పిండి మళ్ళీ చేస్తానండి నేను, చేసి చూపిస్తాను. కొంచెం టిఫిన్ సెంటర్ పెడుతున్నాం కదండి, టైం దొరకట్లేదు అనమాట ఏది కూడా చేయడానికి.
ఇలాగ రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. స్టవ్ ఆపేసానండి. ఆపేసి ఇలాగ వాటర్ వేసి క్లీన్ చేస్తున్నా. ఇంకా స్టవ్ వెలిగించలేదండి, అయినా దోశ వేస్తున్నాను చూడండి. ఈరోజు మన ఇంట్లో దోశ పిండి లేదనమాట, అందుకని పెసరపిండితోటి చేసి చూపిస్తున్నాను. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. ఎందుకంటే హైలో పెట్టాము అంటే కొత్త పెనం కదండి, మామూలు పెనం అయితే రోజు వాడేదైతే పర్వాలేదు. ఇది హైలో ఉండేసరికి పిండి దాని మీద వేసినప్పుడు గెరిట దాని మీద తిరగదండి ఆ వేడికి. అందుకని ఇలాగా ఒక స్టవ్ ఆపేసుకొని ఎక్కువ వేడి లేకుండా చూసుకొని కొంచెం వాటర్ చల్లేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు దోశ వేసుకోండి. చాలా చక్కగా వస్తాయండి దోశలు. చక్కగా ఏంటంటే ఇవి రకరకాల దోశలు వేసుకోవచ్చు అనమాట. రాగి దోశలు, జొన్న దోశలు, మనకి ఏ దోశ కావాలంటే ఆ దోశ ఈ పెనం మీద చాలా చక్కగా వస్తాయి. పెనం పాడైపోవడము అలాంటివి ఏమీ ఉండవండి. ఎన్ని సంవత్సరాలైనా ఆ పెనం అలాగే ఉంటుందండి. కొంచెం మందంగా అయిందనుకోండి, నేను అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా పెనం క్లీన్ చేయటము, అలా క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ కొత్త పెనం లాగే ఉంటుందండి చక్కగా. ఇంకో పెనం క్లీన్ చేస్తున్నానండి మళ్ళీ. అది అయిపోయింది కదండి, పక్కన పెట్టేసా. మళ్ళీ ఇంకో పెనం కూడా నేను క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలాగ కొంచెం సర్పు వేసేసి చక్క నీట్గా రుద్దేయచ్చు. ఇటుక రాయితో కూడా రుద్దుతానండి ఒక్కొక్కసారి. పెనము బాగోకపోతే చూస్తానన్నమాట, అది నాకు నచ్చలేదు అనుకోండి చక్కగా ఇటుక రాయి పెట్టి శుభ్రంగా రుద్దేస్తాను అనమాట. ఇంకా ఎక్కువ క్లీన్ అవుతుందన్నమాట అలా చేయడం వలన. పెనాన్ని బట్టి చేస్తానన్నమాట. దీనికంతా కిలుము అలాగా ఏమంటారు తుప్పు అవన్నీ లేవండి, చాలా నీట్గా ఉన్నాయన్నమాట. వాళ్ళు షైన్ చేసి ఇచ్చారు కొంచెం. అంటే వేరే వెల్డింగ్ షాప్లో మేము చేయించామన్నమాట. ఇలాగా మామూలుగా అక్కడ అలా పడేసి అమ్ముతూ ఉంటారనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి అలా పడేస్తారో తెలియదు కానీ అలా ఉండిపోతాయి. మేము తీసుకొని మాకు తెలిసిన వెల్డింగ్ షాప్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళి ఇలాగా హ్యాండిల్ పెట్టించి మొత్తం అలాగా అదేదో మిషన్ ఉంటుందండి వాళ్ళ దగ్గర, ఆ మిషన్ తోటి మొత్తం దోశ పెనం మీద అంతా క్లీన్ చేసి ఇచ్చారనమాట. నీట్గా చేసేసి ఆ తర్వాత నేను శుభ్రంగా కడుగుతున్నాను. కడిగేసి దాని మీద ఇలాగ దోశలు వేసి చూపిస్తున్నానండి మీకు.
తెలిసిన షాప్ ఉంది కాబట్టి ఇంత క్లీన్గా చేసి ఇచ్చారండి. చక్కగా హ్యాండిల్ పెట్టించారు. ఇదిగో చూసారా ఎంత చక్కగా చేసి ఇచ్చారో పెనము. అది హ్యాండిల్ ఉంటే ఏంటంటేనండి, ఇంట్లోకి కొంచెం ఒక క్లాత్ తీసుకొని పట్టి పట్టుకొని ఇలా దింపడానికి పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడు మే మాకు షాపులో హ్యాండిల్ లేదు కదండి, ఎన్ని తిప్పలు పడతానోనండి నేను అసలు ఆ షాపులో. అది దింపాలంటే భలే భయం వేస్తుంది అనమాట. చాలా వేడిగా ఉంటుంది, వేడి అంతకీ తగ్గదండి. అలాగే ఈ పెనాలు కూడా అంతేనండి, వేడిగానే ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా దింపి కిందకి పెట్టుకోవాలి మీరు, లేదంటే పక్క స్టవ్ మీద ఉంచేసుకొని పని చేసుకోవచ్చు. చల్లగా అయిన తర్వాత తీసేయచ్చు అనమాట. చాలా బరువు ఉంటాయండి షాపులో, ఈ బరువును వేడిగా ఉంటాయి అన్నమాట. అసలు దింపలేను అసలు నేను. ప్రతిసారి ఎప్పుడైనా పెనాలు తీసుకొచ్చినప్పుడు ఇలాగే క్లీన్ చేస్తూ ఉంటానండి షాప్లో కూడా. కొత్త ఏమైనా తీసుకొస్తే కనుక, అంటే మాకు షాప్ దగ్గర ఉంటారు కదండి పక్కన తెలిసిన వాళ్ళు కూడా ఇలాగ కొంచెం చేసి ఇమ్మంటారు, చేసి ఇచ్చేస్తానన్నమాట. చేసేసి మన ఇంట్లో దోశ వేసి ఇస్తే వాళ్ళకి నీట్గా వస్తుందన్నమాట చక్కగా. అందుకని కొంచెం చేసి ఇవ్వమని అడుగుతూ ఉంటారనమాట. అలాగే మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా పెనాలు అడిగిన వాళ్ళకి ఇలాగే నేను చక్కగా క్లీన్ చేసేసి దోశ వేసి చూపించి ఇస్తున్నానండి. ఎందుకంటే మనం ఇచ్చిన తర్వాత ఉపయోగం ఉండాలి కదండి. ఇది బాగోలేదు అలా అనిపించకూడదు అనమాట వాళ్ళు తీసుకున్న తర్వాత. దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి, నేను చెప్పినట్టు చేసుకోండి చాలు, అంతకంటే ఏమీ లేదు. అదొక బ్రహ్మ విద్య అయితే అస్సలు కాదు కదండి. చక్కగా వస్తాయి దోశలు మాత్రం, నీట్గా వస్తాయి. మీరు జొన్న దోశలు వేసినా, రాగి దోశలు వేసినా, పెసరపిండి అంటే పెసరట్టు అంటాం కదా, పెసరట్టు అయినా సరే ఏదైనా సరే స్పాంజి దోశలు చేసుకోవాలన్నా సూపర్గా వస్తాయండి. పెనం మీద మాత్రం నీట్గా వస్తాయన్నమాట. ఇంక మళ్ళీ ఆయిల్ వేసేసి ఒకసారి ఇలాగ చక్కగా రుద్దేయాలండి నీట్గా. ఇలాగ నేను కర్రకి క్లాత్ కట్టాను కదండి, అలాగా మీరు దోశలు కొంచెం ఎక్కువగా ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఇలా కట్టేసుకోండి చక్కగా. ఈ కర్ర కట్టడం అనేది ఫస్ట్ టైం అండి యూట్యూబ్లో నేను చెప్పడం అనమాట. ఇంతవరకు అయితే ఎవ్వరూ చెప్పలేదు, చెప్పరు, చూయించరులేండి, అవన్నీ చూయించరు కదా. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక కర్ర తీసుకొని చిన్నది ఇలా కట్టుకున్నాము అంటే ఇది మళ్ళీ చక్కగా కడిగేసుకొని దాచేయచ్చండి. మళ్ళీ ఆరిపోతుంది కదా, చక్కగా పక్కకు పెట్టేసుకోవచ్చు ఒక కబోర్డ్లో పెట్టుకొని. ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగ దోశలు వేసినప్పుడు నీటితో తడిపేసుకోవాలండి. ఈ కర్ర అంటే క్లాత్ కర్ర తడిపేసుకొని ఇలా రుద్దాము అంటే దోశలు అయితే నీట్గా వస్తాయండి, చక్కగా వస్తాయి అన్నమాట. అలా ట్రై చేయండి ఒకసారి.
కొన్ని టిఫిన్ సెంటర్లో అయితే చీపురు కట్ట తీసుకొని తుడిచేస్తూ ఉంటారు. మేమైతే ఇంతవరకు చేయలేదండి అలాగా. అందరూ కూడా అదే చెప్తూ ఉంటారు, అందరూ చీపురు కట్టతో తుడుస్తున్నారా ఆంటీ అని. ఎప్పుడైనా ఇలాగే క్లాత్తో తుడుస్తూ ఉంటానన్నమాట నీట్గా. ఇంకా ఏదో చెప్దాం అనుకున్నానండి, మర్చిపోయాను అనమాట. ఒక్కొక్కసారి అస్సలు గుర్తుకు రావు నాకు, చెప్తాను కానీ మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తానులేండి గుర్తొస్తే. చూసారుగా క్రిస్పీగా వస్తున్నాయి చూసారా, కరకరలాడుతూ అనమాట. ఎంత కరకరలాడుతున్నాయో దోశలు. అంటే అలా కావాలంటే అలాగా, ఇలా కావాలంటే ఇలాగా, ఎలా అయినా వస్తాయండి. పెనం మీద దోశలు నీట్గా వస్తాయన్నమాట, చక్కగా వస్తాయి, చాలా బాగుంటాయండి.
Me, where you I will be.